నువ్వు అబద్ధం చెప్పిన ఈ ట్యాగ్ నిజం చెప్తుంది ఎంతైంది అయింది ఫైవ్ హండ్రెడ్ యూరో బిల్ కాదు టైం నైట్ మూడ్ అయింది మిస్టర్ శాస్త్రి నాకు కావాల్సింది వర్క్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు వర్క్ ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి థ్యాంక్ యూ సార్ ఇవాళ నీ శాలరీ కట్ ఒక డౌట్ ఆ ముగ్గురు సాలరీస్ కూడా కట్ ఇది కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి మన జోలికి రాలేదు మిస్టర్ రావు

రేస్ లో మీరు వచ్చే మలుపు గురించి ఆలోచిస్తారు ముందు గెలుపు గురించి ఆలోచిస్తారు మీరు సూపర్ సార్ అసలు మీ గోల్ ఏంటి సార్ లైఫ్ లో గోల్ ఉన్నాడు రీచ్ అవగా రిలాక్స్ అయిపోతాడు ఏ గోలు లేనాడు ఎక్కడికన్నా దూసుకెళ్ళిపోతాడు మరీ అడ్డగోల్ గా మాట్లాడుతున్నాడు సార్ వెళ్ళి క్లైంట్ సబ్మిట్ చేయండి క్లైంట్ స్వీడన్ లో ఉంటాడు వెళ్ళి సబ్మిట్ చేయడానికి టూ డేస్ పడుద్ది మిస్టర్ రావు మీకు యాపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్తారా కాలనీలో ఉన్న ఫ్రూట్ షాప్ కి వెళ్తారా ఫ్రూట్ షాప్ కి ఇది కూడా అంతే ఈమెయిల్ చేయొచ్చు వీడిందాకలకి

బాసులు లేపేస్తే కేసు అవుతున్న ఆలోచిస్తున్నాడు అత్తయ్యా వారి ఈగో సాటిస్ఫాక్షన్ కోసం పక్కన జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నాడు వాడు ఎందుకు కాదమ్మా యముడు మన రీతి ఇంటికి వెళ్ళాడంటే ఎవరికైనా ఫేవర్ వస్తే ఫ్రూట్స్ తీసుకెళ్తారు వీడు థర్మామీటర్ తీసుకెళ్లాడు బావయ్యా నేను వాడితో పని చేయలేను వాడి కంపెనీకి ఆపోజిట్ గా వేరే కంపెనీ పెట్టి నా టాలెంట్ తో కార్తీక్ అని తొక్కేస్తాను ఇక్కడ ఎవరో టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు హెల్ప్ కావాలా వచ్చినాడు మన అట్టుకుండా తొక్క మీద కాలేస్తేనే మూడు నెలలు లగలపోయావు ఇంకా నన్ను దొక్కేయాలని చూస్తే లైఫ్ లో లగలేవు బావా నాకు పెట్టమ్మాజ్ నువ్వు మరి అంత ప్రేమగా పిల్ల ఓకే ఈ హార్ట్ తట్టుకోలేదు నువ్వు నానా నన్ను పోగుడుతున్నప్పుడే వచ్చా అయినా ఆఫీస్ స్పెషల్ అమ్మకి చెప్తారండి అమ్మ ఫేస్ చూసే మిమ్మల్ని కట్ చేయకుండా మీ శాలరీలు మాత్రం కట్ చేస్తున్నా సంతోషించండి అసలు నువ్వేమనుకుంటున్నారా నా గురించి చెప్పనా చెల్లెమ్మ కొంతమంది అమ్మాయిలు రాకెట్ లో పైకి వెళ్తుంటే మరి కొందరు వాకెట్ లో ముగ్గులేసుకుంటున్నారు నువ్వు రెండింటికి పనికిరావు చూడమ్మా ఇది ఎప్పుడు ఇంతే ఏంటో అడగాలంటా అడగమ్మా మీ నాన్నగారు వాళ్ళకి ఆఫీస్ లో రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంట ఇంట్లో వస్తున్నాను కదమ్మా అక్కడ కావాలంటున్నా మాకు చాలా అవమానంగా ఉంది అవమానమా నేను ఈ కంపెనీ పెట్టాకే మనం ఈ పొజిషన్ కి వచ్చాం నేను ఆడుకునే గేమ్స్ ని డెవలప్ చేసి కంపెనీ పెట్టాను మన ఫ్యామిలీ నీ స్టేజ్ లో నిలబెట్టాను ఇవాళ మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాను అంటే ఏంటి ఇప్పుడు సన్మానం చేయమంటావా పెళ్లి చేయమంటున్నా అప్పుడే తొందర ఏంట్రా ఇట్స్ మై లైఫ్ ప్లానింగ్ మా నువ్వు ఎంత ప్లాన్ చేసినా లాభం లేదు పైన నాయన ఈ పాటికి నీ కోసం ఎవరో ప్లాన్ చేసే ఆకాశం భూమి మధ్య దూరం వెంతున్నా కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి మీరు అలా కూడా ఉండట్లేదు మీరిద్దరు నాకు రెండు కళ్ళు నా కళ్ళ ముందే మీరిద్దరు కొట్టుకుంటుంటే చూడలేకే ఈ నిర్ణయం తీసుకున్నాను ఇప్పటికైనా మారండి కనీసం నన్ను వెతికేటప్పుడైనా మీరిద్దరు కలిసి ఆశిస్తున్నాను ఆశిస్తున్నారు వెతికి తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల దివ్య మన ఇంట్లో ఉండాలి బయటికి వచ్చిందంట వేట మొదలెట్టే టైం వచ్చింది వాళ్ళిద్దరు కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి ఇంతకాలం దాన్ని చెన్నైలో చూపించాడు అది తిరిగిన ఫ్రెండ్స్ తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు అందుకోసం పని కట్టుకుని కొంతమందిని సృష్టించాడు ఈ అమ్మాయి పేరు అనుష్క అందరూ స్వీటీ అని పిలుస్తారు లక్ లో కంటే లాక్ అవడం లో కిక్ ఉంటుందని ఫీల్ అయ్యే క్యారెక్టర్ ఏదైనా దొరకపోతే తన ఫస్ట్ చాయిస్ లాక్ అవడం లాస్ట్ చాయిస్ లాక్ అవడం ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్ ఉంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ వెళ్ళాలి మా కంపెనీ మీ టీం ని కొనాలని ఫిక్స్ అయింది అమ్మాలని మేం ఫిక్స్ అవ్వాలదు మిస్టర్ జాన్సన్ మీ ఈ ని ఫైవ్ మిలియన్స్ కి కొన్నారని తెలుసు ట్వంటీ మిలియన్ యూరోస్ ఇస్తాను డీల్ క్లోజ్ చేస్తే బయలుదేరతాను నీ నీ ఆడియన్స్ రెండు టీం కొనాలంటే సరిపో కావాలే కసిపో గేమ్ చూసి వెళ్ళిపో చూడని కూడా భయం వేసింది కదూ భయమా ఒక గోల్ వేస్తే అయ్యో వేస్తే గోల్ చదువు కదా బాల్ పచ్చుకొని ఒక స్టెప్ కూడా వేయలేవు వేస్తే ఐ గివ్ ఇట్ ఫ్రీ బాగానే ఎస్టిమేట్ ఎస్టిమేట్ చేసావు కెపాసిటీని అండర్ చేసి తప్పు ద టీమ్ ఇస్ మైన్ ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు అతను ఎక్కడుంటాడో చూద్దాం ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం వీక్ వెయిట్ చేయడం వీడి వీక్నెస్

ెట్ మోర్ మనీ యూ బిలీవ్ మి మ్యాన్ యూ విల్ గెట్ మోర్ మనీ గెట్ లాస్ట్ ఆఫ్ మనీ హలో మనీ మనీ యూర్ మనీ యూర్ మనీ హౌ మచ్ యూర్ మనీ క్లోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు పేపర్స్ డాటర్ ఈ ప్రాపర్టీ మొత్తం మీకే చెందాలి అకార్డింగ్ ఫాదర్స్ వెల్ మీకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ లోపు ఒక ఇండియన్ పెళ్లి చేసుకోవాలి లేదంటే ఈ త్రీ థౌసండ్ క్రోస్ ప్రాపర్టీ మొత్తం ట్రస్ట్ కి వెళ్ళిపోతుంది ఒక డ్రెస్ తిరుగుతాను నా లైఫ్ పార్ట్నర్ సెలెక్షన్ అది కూడా వన్ మంత్ లో మిస్టర్ వెంకట్రావు మీరు ఏమైనా సలహా ఇస్తారా సారీ మేడం రాత్రి జరిగిన ఇన్సిడెంట్ తో సలహాలు ఇవ్వటం మానేశాను అదేంటి ఓ నల్లడి చేతిలో నలిగిపోతున్నాను మేడం నో ప్రాబ్లం నీ మీద నాకు నమ్మకం ఉంది వన్ మంత్ లో నా క్యాలిబర్ కి తగ్గ క్వాలిటీస్ ఉన్నవాడు నా ప్రాపర్టీని డబుల్ చేసే మొగ్గుడు నాకు కావాలి వ్యాపారం చేసేవాడు అక్కర్లేదా ఇంపాసిబుల్ మేడం డ్రైవర్ కావాలంటే టూ మినిట్స్ లో దొరుకుతాడు డైవర్స్ కావాలంటే టూ డేస్ లో దొరుకుతుంది బట్ మీ మైండ్ సెట్ కావాల్సిన హస్బెండ్ దొరకాలంటే టూ ఇయర్స్ అయినా దొరకడు ఓకే ఓకే హస్బెండ్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ ఫర్ మీ ప్రాపర్టీ ఇస్ ఇంపార్టెంట్ కరెక్ట్ పర్సన్ ని తెస్తే వన్ మిలియన్ యూరోస్ నీ బ్యాడ్ లక్ ఈ వేరే వాడికి ఇచ్చేస్తా దొరకడన్నాను గానీ లేడన్నా మేడం టూ మిలియన్ యూరోస్ ఇస్తానంటే టూ డేస్ లో వాడు తీసుకొచ్చి మీ ముందు ఓకే అయితే దొరికినట్టే ఇప్పుడే నా హంటింగ్ స్టార్ట్ చేస్తాను సో వీడిని పట్టుకుంటే మన పని జరిగినట్టే సార్ వీడు నాకు తెలుసు సార్ వీడి పేరు వీకెండ్ వెంకట్రావు వీకెండ్స్ లో వెతికితే ఏదో ఒక పప్పులో దొరుకుతాడు వాడి వీక్నెస్ ఏ సలహాలు ఇవ్వడం ఎదోలు బాలయ్యం రాదు ఓ ఊపుకుంటూ వచ్చేస్తారు ఆడటానికి ఆయన నాకు ఎందుకు లేని గొడవ అది ఆడటంరా ఆటం రాకపోతే అదిగో అలాంటి సీనియర్ సిటిజన్ సలహా తీసుకోవచ్చు

Take this step like this. Okay. All this strength and your upper Okay. Understand? Yeah. Go back like this, like this. Look at there, straightly go, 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 and straight up. Oh! my oh oh God. God! What the oh. fuck? You are a jerk! He didn't spoiled everything. did my God! Hey, mister, you have to pay money. You spoil everything. How much money I have to pay? Twenty thousand euros. Nemo.